చూడండి, మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ. ఇగోండి, ఇలా తిన్నగా నడుచుకుని వెళ్ళిపోతున్నాము ఎస్ఆర్ నగర్లో దిగి. ఇక్కడ బల్కంపేట అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, బల్కంపేట అమ్మవారి గుడికి వెళ్తున్నాము అందరం కలిపి. ఎస్ఆర్ నగర్లో దిగాము. అక్కడ నుండి ఈ సందులు వెళ్ళి ఆంటీకి తెలుసు ఎలా వెళ్ళాలో, ఆంటీకి తెలుసు ఎలాగ. అగోండి, ఈ సందులు బొందులు వెళ్ళి తిప్పుకొని వెళ్ళిపోతుంది ఆంటీ మమ్మల్ని. మొత్తానికి గుడి దగ్గరికి నడుచుకొని వచ్చేసాము. ఆ రోజు బల్కంపేట ఎల్లమ్మ వారికి కళ్యాణము అస్సలు ఖాళీ లేదు, ఫుల్ జనాలతో నిండిపోయింది. అడుగు తీసి అడుగు వేయడానికి లేదు, అంత జనాలతో నిండిపోయింది. అగోండి, అమ్మవారి లోపల కళ్యాణం చేస్తున్నారు కదా, ఇగోండి బయటన చూపిస్తున్నారు టీవీ నుంచి. ఇగోండి, ఇలా లోపలికి వెళ్ళడమే. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు అన్నీ కొనేసుకుని ఇంకా లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళినా మాకైతే దర్శనం అయితే కాలేదు, ఫుల్ జనాలతో నిండిపోయి ఉంది. అడుగు పెట్టడానికి ఖాళీ లేకుండా ఉన్నదన్నమాట. ఇలా లోపలికి వెళ్ళాము. చూడండి, ఎంత జనాలు అంటే జనాలు. ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు, అన్నదానము. ఆ రోజు చాలా కౌంటర్లు ఉన్నాయి, ఎవరు మొక్కుకున్న వాళ్ళందరూ అన్నదానం చేసుకుంటారంట ఆ రోజు. ఇదిగోండి, చుట్టుపక్కల చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు అమ్మవారివి. లోపలికి వెళ్ళలేని వాళ్ళు బయటనే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసుకుని వచ్చేస్తున్నారు అనమాట. ఆ రోజు టిఫిన్స్ కూడా పెట్టారు అక్కడ పొద్దున్న. ఇదిగోండి, ఇక్కడ హారతి తీసుకున్నాం, బయటన బొట్టు పెట్టుకొని హారతి తీసుకున్నాము. ఇలా చిన్న చిన్న కౌంటర్లు. ఇదిగోండి, మధ్యాహ్నానికి భోజనాలు అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇలా ముందుకెళ్తే ఇక్కడ పసుపు బొట్టు పెడుతున్నారు ఈయన పోతురాజు గారు. మా సైడు పోతురాజు గారు అంటారు, మరి ఇక్కడ ఏమంటారో తెలియదు. మాకు విజయనగరంలో పైడితల్లి అమ్మవారి పండగ అయితే సేమ్ ఇలానే చేస్తారు, అస్సలు ఖాళీ ఉండదు ఆ 3 రోజులు పండగప్పుడు. సేమ్ ఇక్కడ కూడా అలానే ఉందన్నమాట. ఫుల్ జనాలతో నిండిపోయి చాలా బాగా చేస్తున్నారు. చుట్టుపక్కల ఎక్కడెక్కడ నుండో వస్తున్నారనమాట ఈ కళ్యాణం చూడడానికి. కానీ లోపలికి వెళ్ళే ఛాన్స్ అందరికీ దొరకలేదన్నమాట. చాలా కష్టం లోపలికి వెళ్ళాలంటే, అదృష్టం ఉండాలి అమ్మవారి దర్శనం అవ్వాలంటే. ఆ రోజు దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ పులిహోర ప్రసాదం పంచుతున్నారు. ఇక్కడ అగోండి చీరలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ తీసుకోవచ్చు, అన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి గుడి ముందునే. కొనేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అనమాట. ఎంత నడిచినా ఇంకానే జనాలు తరగట్లేదు అనమాట, గుడి అయినా రావట్లేదు, అంత దూరంలో ఉంది, అంత ఫుల్ జనాలతో ఉందన్నమాట. మేము నడుస్తూనే ఉన్నాము, ఎంత దూరం నుండో అంత ఫుల్ జనాలే ఉన్నారు. కానీ అమ్మవారి గుడి మాత్రం కనిపించట్లేదు. లాస్ట్ గుడిని గేటు కూడా చూడలేదు మేము. బయటికి లైన్లోనికి వెళ్ళి ఒక గంట సేపు ఉండి బయటకు వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని వచ్చేసాము. అంత ఫుల్ జనాలతో నిండిపోయి ఉంది ఆ రోజు. చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
ఇగోండి, ఎంత వెళ్ళినా గుడి గేటు కూడా చూడలేకపోయాం లాస్ట్కి. ఇగోండి, క్యూ లైన్లో ఉండేవాళ్ళు ఏ సాయంత్రం వెళ్తారో రాత్రికి వెళ్తారో తెలియదు, అంత జనాలు అనమాట. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చైన్లు పాకెట్లు కొట్టేసే వాళ్ళు ఉన్నారంట చెప్పారు. ఇదిగోండి, ఇక్కడ బయటకు వచ్చేసాము. ఆ క్యూ లైన్లో ఉండలేక ఇంకంతసేపు ఉండి ఉండి స్కూల్ టైం అయిపోతుందని బయటకు వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.